Sri Sri కవిత గంటలు. పట్టణాలలో పల్లెటూళ్లలో బట్టబయలున పర్వత గుహల ఎడారులందు సముద్రమందు అడవుల వెంట అగర్తలంట ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తూ గంటలు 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 గనగన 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 గంటలు గనగన గనగన గంటలు గంటలు భయంకరముగా పరిహాసముగా ఉద్రేకముతో ఉల్లాసముతో సక్రోధముగా జాలిజాలిగా అనురాగముతో ఆర్భాటముతో ఒక మారిచట ఒక మారచట గంటలు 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 సింహములాగు శివంగిలాగు ఫిరంగిలాగు కురంగిలాగు శంఖములాగు సర్పములాగు శృగాలమట్లు బిడాలమట్లు పండితులట్లు బాలకులట్లు గొనగొన గనగన గనగన గొనగొన గంటలు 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 కర్మాగారము కళాయతనము కార్యాలయము కారాగృహముల దేవుని గుడిలో బడిలో మడిలో ప్రాణము మ్రోగే ప్రతి స్థలములో నీ హృదయములో నా హృదయములో గంటలు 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 ఉత్తరమందు దక్షిణమందు ఉదయమునందు ప్రదోషమందు వెన్నెలలోనూ చీకటిలోనూ మండుటెండలో జడిలో చలిలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మురోగేడు గంటలు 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 గణగణ గనగన గంటలు గంటలు గనగన గంటలు గంటలు గంటలు.